నమస్తే, జై భీమ్. మూక్ ప్రజాగళం, పీడిత ప్రజల గుండె చప్పుడు. ఈరోజు ముఖ్యాంశాలు.
నిన్న నూజివీడు నియోజకవర్గంలో జరిగిన మాదిగల ఆత్మీయ కలయిక భారీ బహిరంగ సభలో నూజివీడు పురవీధుల్లో కృష్ణన్న అభిమానుల ర్యాలీ. ఈ సమావేశంలో ప్రసంగిస్తున్న మందకృష్ణ మాదిగ. ఈ సమావేశంలో పాల్గొన్న రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ మంత్రివర్యులు కొలుసు పార్థసారథి, మాదిగ కార్పొరేషన్ చైర్మన్ ఉండవల్లి శ్రీదేవి, ఎంఆర్పీఎస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
జై జై మాదిగ! జై జై మాదిగ! ప్లేస్, ప్లేస్ అవ్వండి. అన్నగారి దగ్గర. మాదిగల తరపున, మాదిగల ముద్దుబిడ్డ మాన్య శ్రీ మందకృష్ణ మాదిగ గారి తరపున మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాం. దయచేసి.
విషయం వచ్చేటప్పటికే షెడ్యూల్ కులాల వర్గీకరణ, ABCD వర్గీకరణ జరిగితేనే మాదిగలకు మిగతా కులాలకు న్యాయం జరుగుతుందని చెప్పి ఒక ఆలోచనతోటే ఆ రోజు ఉద్యమం మొదలైంది. దానికి మరో సాక్ష్యంగా ఈ తెలుగు నేల మీదనే బీసీ రిజర్వేషన్లో ABCD వర్గీకరణ అమలు జరుగుతున్నది. ఈ తెలుగు నేల మీదనే బీసీలో ABCD వర్గీకరణ అమలు జరుగుతున్నప్పుడు ఎస్సీలో ABCD వర్గీకరణ లేకపోవడం వల్లనే కదా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మెజారిటీ జనాభా గల మాదిగలకు, ఇతర రెల్లి ప్రజలకు, ఇతర దళిత కులాలకు కూడా న్యాయం జరగలేకుండా పోతుంది. కాబట్టి న్యాయం దక్కేంత వరకు మాత్రం పోరాటం చేయాలని చెప్పి ఒక సంకల్పం పెట్టుకుని ఈ ఉద్యమం మొదలైంది. ఆ ఉద్యమం మొదలైన తర్వాత జరిగే విధంగా ప్రచారం చేయడం జరిగింది.